ఈ వర్గీకరణ. వర్గీకరణ అన్నది ఎందుకు పెట్టారో తెలీదు. ఎందుకు పెట్టారంటే చాలా సింపుల్, మనల్ని విడదీయడానికి మాత్రమే పెట్టారు. వీళ్ళు కలిసి ఉంటే ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని సాధిస్తారు కాబట్టి కారంచేడు చుండూరు పోరాటాల్లో మాదిగలు చనిపోయినా కానీ మాదిగలు ముందుండి పోరాటం నడిపించారు కాబట్టి వీళ్ళని విడదీయకపోతే రేపొద్దున్న మనకి బలమైన శక్తి కింద రాజకీయంగా వీళ్ళు ఖచ్చితంగా మనకు పోటీ వస్తారన్న ఉద్దేశంతోనే ఈ రాజకీయ క్రీడ ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వం. చాలా చోట్ల పెడతా ఉన్నారు. పైగా ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఆ లిస్టు దగ్గరికి వెళ్ళి మీరు మీ క్యాస్ట్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మాకు అవసరం ఏంటి అసలు తీర్పు? అసలు జనగణన జరగకుండా జనగణన జరపాలంటే ఎవరికి హక్కు ఉంది? సెన్సస్ ఆఫ్ ఇండియా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులతో చేయాల్సిన జనగణన జరపకుండా ఎప్పుడో దొరైస్వామి రాజు మరి ఒక కమిషన్ వేసి చంద్రబాబు నాయుడు ఈ జనగణన జరిపించి దాని ప్రకారం మనల్ని విభజించి మన జనసంఖ్యను తగ్గించి చూపించిన అదే జనగణన, లేదంటే మరి దాని తర్వాత అధికారికంగా జనగణన అన్నది ఏమీ జరగలేని పరిస్థితుల్లో ఇప్పుడు మనం వెళ్ళి ఎక్కడ చూసుకుంటాం? ఏ జనగణన ప్రాతిపాదిక మీద ఈ కులాల జనగణన ఏ ప్రాతిపాదిక మీద మీరు ఈ యొక్క తీర్పుని, ఈ యొక్క విభజన వర్గీకరణని ఏ రకంగా చేయగలుగుతా ఉన్నారు? అసలు జనగణనే జరగలేదు కదా. మరి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ముందుగా జనగణన జరపమని చెప్పింది. మీరు జనగణన జరపకుండా అసలు commission నియమిస్తూ ఉన్నారు.
10th class intermediate వరకు మాత్రమే చదువుకొని డిగ్రీ వచ్చేసరికి కూడా వారికి ఎలా వెళ్ళాలో తెలియక.
ఏదో మిశ్రా కమిషన్ అని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఒక చెంచాన్ని పెట్టుకుని ఒక కమిషన్ వేసుకుని నీ ఇష్టం వచ్చిన తీర్పు నువ్వే రాసుకుందాం అనుకుంటున్నావా చంద్రబాబు? తప్పిది. ఇంకో ద్రోహం ఉన్నాడు. ఈ ద్రోహులిద్దరూ రేపు 8వ తారీఖున విశాఖపట్నం రాబోతా ఉన్నారు. ఆ ద్రోహి ఎవరంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని మోసం చేసిన మహాద్రోహి నరేంద్ర మోడీ.
ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి ఎంత నాశనాన్ని కోరుకున్న నరేంద్ర మోడీకి మీరు విశాఖపట్నం స్వాగతం చెప్పడానికి ఎన్ని సన్నాహాలు చేస్తా ఉన్నారు? సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఎందువల్ల అడుగుతున్నానంటే ఈ యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా అడ్డుకుపడిన మోడీని తీసుకొచ్చి సన్మానం చేస్తున్నారు. ఈ రోజున మోడీ కన్నా ద్రోహం అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుకి ఇన్ని సీట్లు ఇచ్చి ఇంత గొప్పగా గద్దెనెక్కించిన ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు ఇంపార్టెంట్ సమస్యల గురించి కానీ, రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల గురించి కానీ కనీసం మాట్లాడట్లేదు. నువ్వు మోడీ పంచని చేరి మోడీ భజన చేస్తున్నావు. ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము మద్దతు ఉపసంహరించుకుంటాం అని ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ రోజున ప్రత్యేక హోదా అన్నది మన కాళ్ళ దగ్గరకు వచ్చే పరిస్థితి. ఒక్క ప్రత్యేక హోదా కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయం మనం తీసుకున్నట్లయితే ఈ రోజుకి ఏమీ తేలని పరిస్థితి. ఓ పక్కన జిందాల్ని మరి అభివృద్ధి పరుస్తూ ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఆంధ్రుల ఆత్మగౌరవమైనటువంటి ఆంధ్రుల హక్కు నినాదంతో ఏర్పడిన స్టీల్ ప్లాంట్ని ఈ రోజు నాశనం చేయాలని చూస్తున్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఆ విషయంలో కూడా చంద్రబాబు ఈ రోజున రాష్ట్ర ప్రజల్ని చాలా దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు. రైల్వే జోన్, ఇంకా ఈ మూడు జిల్లాలకి ఏమన్నా ప్రత్యేకమైన ప్యాకేజ్ తీసుకొచ్చారా? అత్యంత వెనుకబడి ప్రాంతమైన ఈ మూడు జిల్లాల గురించి కూడా ఏమన్నా ప్యాకేజ్ తెచ్చాడా? ఒక్క మాలల్లే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్న ఇద్దరు వ్యక్తులు రేపు 8వ తారీఖున విశాఖపట్నం రాబోతున్నారు. వాళ్ళకి మన జాతి తరఫున నల్ల జెండా ఊపి నిరసన కార్యక్రమం చేపట్టమని ఈ సభ ద్వారా మొత్తం మాలలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం.